చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి సాంబార్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's start. Hi అండి, welcome back to Usha talk channel. ఈరోజు నేను వచ్చేసి సాంబార్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అంతా చూపించాలని నేను అనుకున్నాను. అదేంటంటే దానికి కావలసిన ప్రాసెస్ ఏమేం కావాలంటే ఒక కప్పు కందిపప్పు కావాలి. సో దాన్ని బాగా మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేసి నెక్స్ట్ మంచినీళ్ళతో కూడా వాష్ చేయాలి. అది తీసుకెళ్ళి మనం కొంచెం కుక్కర్లో వాటర్ వేసి దాంట్లో నేను స్టీల్ బౌల్లో పెట్టాను. నాకు అల్యూమినియం అంటే నచ్చదు, అందుకని చెప్పి స్టీల్ బౌల్లో నేను ఉడికించుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఒక ఐదారు విజిల్స్ రానిచ్చాను. అండ్ దాని తర్వాత నేను వెజిటేబుల్స్ అనేది రెడీ చేసుకున్న. సాంబార్లో కావలసిన ఐటమ్స్ వంకాయ, క్యారెట్, మునక్కాయ, తెల్లదుంప అండ్ సొరకాయ, ఉల్లిపాయ, టమాటా, కొంచెం బీన్స్ కూడా వేసుకున్నాను, బెండకాయ. తర్వాత ఇవన్నీ నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అండ్ చింతపండు వచ్చేసి నేను తర్వాత వేస్తాను. అండ్ ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఈ వాటర్లో వెజిటేబుల్స్ అన్నీ వేసి మనం మిక్స్ చేసుకుందాం. సో మనం పసుపు, ఈ సాల్ట్ కొత్త వేసి ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక ఈ బౌల్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టాక మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. ముందుగా వాటర్లో ఉడికించుకుంటే మనకి ఉప్పు అనేది వెజిటేబుల్స్కి బాగా పడుతుంది. సో స్టవ్ ఆన్ చేసి ఇవన్నీ బాగా ఉడికించుకొని అండ్ నెక్స్ట్ మనం పప్పు ఉడికిందో లేదో చూద్దాం. సో పప్పు ఉడికిపోయింది. చూసారు కదా, పొగలు వస్తుంది బాగా, పప్పు బాగా ఉడికింది. ఈ ఉడికిన పప్పు తీసుకెళ్ళి మనం దాంట్లో వేద్దాం. నెక్స్ట్ నేను అలాగే చింతపండు గుజ్జు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఈ వాటర్ని, ఈ పప్పుని తీసుకెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయి కదా, ఈ పప్పు ఈ ఏదైతే ఉడికిన పప్పు ఉందో ఆ పప్పుని తీసుకెళ్ళి మనం వెజిటేబుల్స్లో మిక్స్ చేసుకుందాము. సో దానివల్ల మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ చింతపండు రసం కూడా వేసుకుందాము.
ఈ రసం కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇది బాగా మనం కలిపాక చూస్తున్నారు కదా, ముక్క ఉడికిందో లేదో మనకు తెలియాలంటే ముందు ఒక క్యారెట్ ముక్క తీసుకొని అది బాగా ఉడికిందో లేదో చూస్తే, సో క్యారెట్ ముక్క ఉడికిందంటే మనకు వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయినట్టే. అండ్ నెక్స్ట్ నేను కోపు వేయడానికి తాలింపు సరుకులన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసి పెట్టుకున్నాను. చిన్న కడాయి ఉంది నా దగ్గర, ఎంత క్యూట్ ఉంటుందో అది. ఆ కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక ఇది కొంచెం కొంచెం మనకి వేడి వేడి అవుతుంది కదా, ఆ వేడి అవ్వాక కొంచెం జీలకర్ర, అది కొంచెం ఫ్రై అవ్వాలి, చిటపటమంటుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేస్తాను. ఎండుమిర్చి వేసాక ఇది కొంచెం కలుపుకున్నాక మనము కరివేపాకు వేసుకుందాము. ఎందుకంటే ఎండుమిరపకాయలు కొంచెం మనకి రోస్ట్ అవ్వాలి. తర్వాత కరివేపాకు వేసాక ఎండుమిరపకాయలు మిగతా పచ్చి ఉంటే అవి కూడా వేగుతుంది. కరివేపాకు కూడా వేసాక ఆ కరివేపాకు అనేది దాంట్లో ఉన్న పచ్చి మొత్తం పోయే వరకు వేపుకుందాము. నెక్స్ట్ వచ్చేసి నేను జీలకర్ర, మెంతులు ఈ రెండు మిక్స్ చేసిన పౌడర్ అనమాట, ఒక చిటికెడు వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి చేదు వస్తుంది, మెంతులు ఉన్నాయి కాబట్టి. కొంచెం ఇంగువ, ఇంగువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అరుగుదల కూడా అవుతుంది. ఇంగువ కట్ట ఇవన్నీ వేసి బాగా రోస్ట్ చేసి వాటిని ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి తీసుకెళ్ళి మరుగుతున్న సాంబార్లో వేసేయాలి. వేసేసాక చూసారా ఎంత పొగలు వస్తుందో అసలు. సాంబారు వేడిగా ఉంది, తాలింపు కూడా చాలా వేడిగా ఉంది. ఆ వేడి వేడి సాంబార్లో ఈ తాలింపు తీసుకెళ్ళి వేస్తే అసలు ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ వేరే లెవెల్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలామంది కోపు చల్లారాక వేస్తారు, సో అలా వేయకండి. ఇలా రెండు వేడివేడిగా ఉన్నప్పుడు మనం రెండు మిక్స్ చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నా సాంబార్ అయితే మొత్తానికి ఇలా వచ్చింది. ఇలా నేను సాంబారు కంప్లీట్ చేశాను. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై.